శంకర్ గారి గేమ్ చేంజర్ మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు దాని గురించి?
సార్, ఇప్పుడు నేను రాస్తున్న సినిమాలన్నీ గొప్ప గొప్ప సినిమాలు రాసే అవకాశం నాకు వచ్చింది.
ఉమ్.
శంకర్ గారి సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, సమస్య లేదు అందులో.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ లెవెల్ మూవీ అది కూడా.
ఉమ్.
అన్నిటికీ ఇలా చెప్తున్నాడు ఏంటి అనుకుంటారు, కానీ ఎందుకంటే అన్నీ అలాంటి సినిమాలకే నేను చేస్తున్నా.
ఆ, లేదు లేదు, ఆ, అదే అవును. ఉమ్, ఆ, అంతే సార్.
అది
అంతే సార్. ఇప్పుడు ఇప్పుడు దెబ్బ కాలుకి తగిలినా బుర్రకు తగిలినా అమ్మ అనే అంటాం. ఏంటి రెండింటికి ఒకటే అన్నాం అంటే కుదరదు కదా.
అంతే కదా, అది
రెండు అద్భుతమైన సినిమా, మొత్తం అన్నీ అద్భుతమైన సినిమాలు, బట్ జానరాస్ డిఫరెంట్.
అంతే.
ఇదేమో పొలిటికల్, అదేమో అది ఇదే.
అవును,
ఓకే సార్. సో డైరెక్ట్ ఇప్పుడు డైరెక్షన్ వైపు ఎప్పుడు సార్ అసలు?
డైరెక్షను నేను ఖచ్చితంగా చేయాలని ఉంది, చేస్తాను, ఎప్పుడైనా తెలియదు.
Because మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, because ఈ మాటలకే ఈ కథ ఒకరి నుంచే వస్తే, రెండు కలిపి ఒకరి నుంచే వచ్చి ఆ డైరె మేకింగ్ కూడా ఒకరే చేస్తే కంప్లీట్గా మూడు ఒకరే అవుతారు కాబట్టి ఖచ్చితంగా అది ఒక మాస్టర్ పీస్ అవుతుందని మా ఉద్దేశం. మేము మీ అభిమానులుగా జనరల్లీ ఎప్పటి నుంచో చూస్తున్నాం కాబట్టి.
చేయాలని ఉంది, చేస్తా.
ఉమ్.
అది ఎప్పుడు చేస్తాననేది చెప్తా నేను.
ఉమ్.
అంతా కుదిరిన తర్వాత, సెట్ అయిన తర్వాత చెప్తా.
ఉమ్.